సామాజిక సాధికార సామాజిక సాధికార యాత్రలో భాగంగా ఈరోజు దాదాపు నలభై ఐదు రోజుల నుంచి రాష్ట్ర నలుమూలల అటు శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం ఇచ్చాపురం నుంచి కుప్పం దాకా అటు కర్నూలు నుంచి నెల్లూరు తడదాకా దాకా రాష్ట్ర నలుమూలల ప్రతిరోజు కూడా ఒక పండుగ వాతావరణం లాగా ఈరోజు ఈ సాధికార యాత్ర జరుగుతూ ఉంది అందులో భాగంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రాయచోట్లో ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు డిప్యూటీ సీఎం అంజద్ భాషాన్న గారికి సోదరుడు పార్లమెంట్ సభ్యులు నందిగాం అన్న గారికి అలాగే మరో సోదరుడు శాసనసభ్యులు పెద్దలు సీనన్న గారికి అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మీ శాసనసభ్యులు పెద్దలు రాజ శ్రీకాంత్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా ఈ రాష్ట్రంలో స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక మంది ముఖ్యమంత్రులు అయ్యారు అనేక మంది దాదాపు బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ ఎంతో కొంత చేశారు కానీ ఎవరు ఊహించినంత ఎవరు ఊహించినంత రాజకీయ పదవులు కానీ రాజ్యాధికారం కానీ లేకపోతే బీసీ మైనార్టీ ఎస్సీ ఎస్టీ కుటుంబాల వెలుగులు కానీ నింపిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చెప్పిరో తెలియజేస్తా ఉన్నాను మీ అందరికీ కూడా ఈ రోజు భారతదేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు దళితులు అయ్యారు మైనార్టీలు అయ్యారు బీసీలు అయ్యారు కానీ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మన ముఖ్యమంత్రి జగన్ అన్న లాగా ధైర్యంగా బీసీలు నా ఎస్సీలు అనే ఎస్సీలు అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే తెలియజేస్తా ఉన్నాను ఈ రోజు ముఖ్యంగా అగ్రవర్ణ పేదల దగ్గర నుంచి బీసీల దగ్గర నుంచి ఎస్సీల దగ్గర నుంచి ఎస్టీల దగ్గర నుంచి ఇక్కడున్న మహిళా తల్లులందరికీ కూడా ఒకటే అడుగుతున్నానమ్మా రెండు వేల పంతొమ్మిది ముందర స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు మీ అందరూ కూడా ఆలోచన చేయండి ఈ రోజు శాసనసభ్యులు కానీ చిన్న చిన్న నాయకులు కానీ లేకపోతే గ్రామాల్లో ఉన్న పెద్ద నాయకులందరూ కూడా బాధపడొచ్చు కానీ ఈ రోజు మీ అందరూ కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడు ప్రతి మా అక్క మా చెల్లి తలెత్తుకొని బతకాలని చెప్పి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని పెంచిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈ రోజు ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరూ కూడా అడగచ్చు ఎలా అని ఈ రోజు మిమ్మల్ని అందరి కూడా ఒకటి అడుగుతా ఉన్నా రెండు వేల పంతొమ్మిది ముందు మీరు పెన్షన్ కావాలన్నా ఒక అవ్వకి పెన్షన్ కావాలన్నా ఒక వితంతు సోదరికి పెన్షన్ కావాలన్నా లేదా ఒక చిన్న కాగితం కావాలన్నా ఒక పథకం కావాలన్నా మీ అందరం కూడా ఏదో ఒక నాయకుడి ఇంటి ముందు చేతులు కట్టుకొని అయ్యా నాకు పెన్షన్ ఇవ్వండి అయ్యా నాకు డెచ్చర్ కట్టివ్వండి లేదా నాకు ఇచ్చిన పని కావాలా ఈ పథకం కావాలని ఇల్లు చుట్టూ తిరిగి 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 స్వతంత్రం వచ్చిన తర్వాత ఉన్న పరిస్థితులు వాస్తవం కాదని అడుగుతా అది ఏ నాయకుడు అయినా కానీ కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ అక్క ఏ చెల్లి ఏ అన్న ఏ తమ్ముడు ఏ పేదవాడు కూడా తల దించుకొని ఒకరి దగ్గరికి వెళ్ళి నిలబడాల్సిన అవసరం లేదు మీ బిడ్డ మీ తమ్ముడుగా మీ అన్నగా జగన్ అన్న ఉన్నాడు అని ఈ రోజు నేరుగా నేరుగా వాలంటీర్ ని మీ ఇంటికి పంపించి పథకాలు తీసుకొని మీరు ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి మీరు ఇచ్చారని చెప్పాల్సిన అవసరం లేదు మా బిడ్డ మా అన్న మా తమ్ముడు జగన్ అన్న మా ఇంటికి పథకమ్మాకి ఇచ్చాడని చెప్పే విధంగా మీ గౌరవాన్ని పెంచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తూ ఉన్నా ఇది వాస్తవం కాదా మీరు ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం వచ్చిందే వాలంటీర్ మీ ఇంటికి వచ్చి రాసుకొని ఆరు కోడి కూస్తుందో తెలియదు కానీ ఒకటో తారీఖున నేరుగా వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని ఆలోచన రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాయకుడు ముందుకు వెళ్ళి ఏ జన్మ వాళ్ళ దగ్గర తీసుకోవాలను లేదా నువ్వు ఏ పార్టీ ఎవరి దగ్గర అనాల్సిన అవసరం లేదు నిజంగా అర్హులైతే నేరుగా వాళ్ళ ఇంటికి ఏ పథకం ఇస్తానని చెప్పిన జగన్ గెలిపించుకుంటామా ఆలోచన మాత్రం మీరు చేయండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈ రోజు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా బీసీలు కానీ మైనార్టీ ఎస్సీఎస్సీలు ఆలోచన చేయాల్సిందల్లా ఒకటే ఏవో ఒక విప్లవైన ఒక అడుగుతో మొదలవుతుంది ఆ అడుగుని పది అడుగులు వేసుకుంటామా లేతే ఆ వెనక పది అడుగులు వేస్తామా ఆలోచన చేయాల్సిందల్లా మన చేతుల్లోనే ఉంది ఈ రోజు రెండు వేల పంతొమ్మిది తర్వాత మనకి మంత్రులు కానీ సగం వాటా మంత్రులు కానీ రాజ్యసభ సభ్యులు కానీ ఈ రోజు ముఖ్యంగా మైనార్టీలో నాలుగు మండలి సభ్యులు కానీ నలుగురు ఐదుగురు మంది శాసనసభ్యులు గాని ఈ రోజు డిప్యూటీ సీఎం మనకి గౌరవం ఇచ్చి గుండెల్లో పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డిని కాపాడుకుంటామా లేకపోతే రెండు వేల నాలుగులో ఇరవై నాలుగులో జగన్ అందరికి వెళ్ళిన పొరపాటు చేసి వెనక్కి వెళ్ళిపోతామా అని ఆలోచించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క బీసీ మైనార్టీ ఎస్సీ ఎస్టీ మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే నేను నెల్లూరు జిల్లా మీ అందరికి కూడా తెలుసు నెల్లూరు జిల్లాలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ బీసీకి మంత్రి కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత బీసీ మంత్రిగా జగన్ అన్న అవకాశం ఇచ్చిన వ్యక్తిని నేను మేము ఎక్కడికైనా వెళ్తే చెప్తారు అన్ని పథకాలు మీకే అన్ని పదవులు మీకే అని అప్పుడు గర్వంగా ఉంటుంది మా అన్న జగన్ అన్న ఉన్నాడు మమ్మల్ని అండగా ఉంటాడు అని గర్వం మాకుంటుంది అలా కాకుండా రేపు ముఖ్యంగా బీసీలు కానీ మైనార్టీ ఎస్సీ ఎస్టీలు వాళ్ళు నమ్మితే ఎంత దూరమైనా పోతారు వాళ్ళకి అవకాశం ఇస్తే ఎంత దూరమైనా సరే మనం వెంట నడిచి మన నమ్మకాన్ని ఒమ్ము చేయరు అని చెప్పే వ్యక్తులు ఈరోజు జగన్ అన్న మనల్ని నమ్మి ఈరోజు రాజకీయ పదవులు కానీ ఎవరన్ని చెప్పినా ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా నేరుగా మీ అకౌంట్లో వేసే డీబీటీ పథకాలు కానీ ఈరోజు ఇంతమందిని వీళ్ళందరూ నా వెంట నడుస్తారు వీళ్ళందరూ నా నేను చేసిన దీనికి నా వెంట నడుస్తారని మనల్ని నమ్మి రెండు వేల ఇరవై నాలుగులో పోతా ఉన్నారు జగన్ అన్నని రేపు రెండు వేల ఇరవై నాలుగులో మన భుజ స్కంధాల మీద మోసే రెండు వేల ఇరవై నాలుగులో ఫ్యాన్ గుర్తు మీద మనం బటన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళీ మన ముఖ్యమంత్రి జగన్ అందని తెలియజేస్తా ఉన్నా నిన్న మొన్న మాట్లాడతా ఉన్నారు ఎవరా మారిపోతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్తున్నారని కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిందల్లా ఒకటే ఈ రోజు ఒకటి చెప్తా ఉన్నా జగన్ అన్న వీళ్ళు పోటీ చేస్తే కొన్ని కారణాల వల్ల గెలవరునో లేకపోతే వీళ్ళకి గతంలో అవకాశాలు ఇస్తే కొంతమంది సద్వినియోగం సరిగ్గా చేసుకోలేదనో ఇంకొక శాసనసభ్యుడిని పంపించాలని ఒక ఆలోచన ఖచ్చితంగా రాజకీయ ప్రక్రియలో కొన్ని జరుగుతుంది కానీ ఈ రోజు ఆ తెలుగుదేశం పార్టీ లేకపోతే దత్తబోద్రుడు పార్టీ సన్నాసంలో ఒకటే చెప్తా ఉన్నా మేము పనికిరానని తీసివేసిన వాళ్ళని వాళ్ళని ఏరుకొని మీరెంత పెద్ద సన్నాసి పార్టీమని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు మీకు అభ్యర్థులు కొరవైతే మాకు అభ్యర్థులు ఎక్కువైతే నూట డెబ్బై ఐదు మందిని నూట డెబ్బై ఐదే పెట్టగలుగుతాం కానీ రెండు వందల మంది మూడు వందలని పెట్టలేము కాబట్టి కొన్ని దగ్గర అవకాశాలు కోల్పోతే ఖాళీగా ఉన్న మీ పార్టీలు వాళ్ళని తీసుకొని అభ్యర్థులుగా పెట్టుకుంటున్న మీ పార్టీ గొప్పదా ఈ రోజు ఫుల్ హౌస్ ఫుల్ అయి టికెట్లు దొరక్క ఒక ప్రపంచ ఉన్న వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్పదా అని చెప్పి రోజు అందరూ కూడా ఆలోచన చేయాలి మీరు ఎన్ని నాటకాలు వేసినా ఎన్ని కుట్రలు పనినా రేపు రాబోయే ఎన్నికల్లో ఎన్ని మంది ఎదవ ఛానల్ కలిసి వచ్చినా జగన్ అన్న ఎంట్రుకు కూడా పీకలేరని చెప్పి రోజు మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా ఈ మైనార్టీలు ఎస్సీ ఎస్టీలు అండగా ఉన్నంత మాత్రం జగన్ అన్నని ఏమి కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాకుండా ఎవడు కూడా ఎవడు కూడా ఆపలేడు కాబట్టి మీ ఆశస్సులు మీ దీవులు అన్నకు ఉండాలా ముఖ్యంగా మహిళామ తల్లులు మీ చల్లని చూపు మీ చల్లని ఆశస్సులు అన్నకు ఉండాలా మీ బిడ్డగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు చేయండి రేపు రాబోయే ఎన్నికల్లో జగన్ అన్నకి సైనికుడిగా మొట్టమొదటి రోజు నుంచి అండగా ఉన్న మీ శాసనసభ్యుడు రాయచోటి శ్రీకాంతనేని ఎలాగో ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా మెజారిటీ